హాయ్ ఫ్రెండ్స్, రెండు దారుణమైన సంఘటనలని మీ ముందు ప్రస్తావించడం కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఒకటి సిద్దిపేట జిల్లా నంగునూరులో జరిగింది, మరొకటి ఓరుగల్లు వరంగల్ జిల్లా గూడూరులో జరిగింది. రెండు అత్యంత దుర్మార్గమైనటువంటి సంఘటనలు. ఒకటేమో సిద్దిపేట జిల్లాలోది సొంత కొడుకు తమ్ముడు కలిసి వాళ్ళ నాన్నని వాళ్ళ అన్నని ఆయన ఒక వ్యక్తిని కిరాతకంగా చంపేసి కాల్చి పడేశారు మంత్రాల పేరుతో. ఇంకోటేమో యాభై ఐదేళ్ళు ఉన్నటువంటి తల్లిని ముప్పై ఐదేళ్ళు ఉన్నటువంటి కొడుకుని గూడూరు పట్టణంలో నడి రోడ్డు మీద నరికి చంపేశారు. గూడూరుదేమో ఈరోజు వచ్చినటువంటి వార్త, సిద్దిపేట జిల్లా నంగునూరుదేమో పదో తేదీన వచ్చినటువంటి వార్త. అంటే మూడు రోజుల్లో ముగ్గురు మనుషులు కిరాతకంగా చంపబడ్డారు. ఇంకా మన చుట్టూ తెలియకుండా జరిగిన సంఘటనలు ఎన్నో మరెన్నో. ఈ సంఘటన జరగగానే పత్రికల్లో పేపర్లో న్యూస్ రావటం, ఆ కార్యక్రమం ఆ సంఘటన జరిగిన రోజు దీనిపై మీ అభిప్రాయం ఏంటి అని అక్కడి పత్రికల వాళ్ళు నాలాంటి వాళ్ళని మీలో కొంతమందికి ఫోన్ చేయడం, ఇది దారుణం, దుర్మార్గం, ఖండిస్తున్నాము, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి ప్రభుత్వం, ఇవి జరగకుండా చట్టం తీసుకోవాలి ప్రభుత్వం అని అరిసి అరిసి మా గొంతులు పోతున్నాయి, రాసి రాసి వాళ్ళ కళాలు అరిగిపోతున్నాయి. అది ఏదో టిష్యూ పేపర్ లాగా అంతా అన్నం తిన్నాక టిష్యూ పేపర్తో తుడిచి పడేసినట్టుగా సంఘటన జరిగి ప్రాణాలు కోల్పోయిన తర్వాత అది నశించాలి అంటే ఏమి, వర్ధిల్లాలి అంటే ఏమిటి, చట్టాలు తెచ్చి కాగితాల్లో కట్టలు కట్టలుగా పెట్టుకుంటే ఏమిటి? చట్టం ఒకవైపు రక్షణనిచ్చేదిగా పోలీస్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థని, ప్రజాప్రతినిధుల్ని నడిపించేదిగా మార్గం వేయొచ్చు. కానీ ప్రజలు అజ్ఞాన మార్గంలో, మూఢనమ్మకాల మార్గంలో నడుస్తున్నప్పుడు పాలకులు, ప్రజాప్రతినిధులు, ఆ అధికారులు ఖచ్చితంగా మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవిస్తూనే ఉంటారు. మేము అక్కడ ఎస్పీ గారికి ఫోన్ చేసినా, డిఎస్పీ, సిఐ, ఎస్ఐకి ఫోన్ చేసినా, అయ్యా ఇప్పుడు పరిస్థితి చాలా సున్నితంగా ఉంది, డెలికేట్గా ఉంది, మీరు అసలు ఈ గ్రామానికే రాకండి అని వాళ్ళు అంటారు. అక్కడ గౌరవ సర్పంచ్కి, ప్రజాప్రతినిధులకు ఫోన్ చేస్తే, సార్ దీని వెనకాల వేరే కుట్ర కూడా ఉంది, మీరు ఇది మూఢనమ్మకాలని వాళ్ళు ఎవరో రాసిల్లు, మీరు తీరా ఈడికి వస్తారు, కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు ఆలోచించండి, మీరైతే ఇప్పుడు రాకండి ఇంకోరు అంటారు. ఇప్పుడు నేను అడుగుతాను, అసలు చంపబడ్డ వాళ్ళు, చంపిన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ, పరాయి మతస్థులా, లేకపోతే ఇంకేదైనా? చంపిన వాళ్ళు కూడా అమాయకులే కదా, చచ్చిపోయిన వాళ్ళు కూడా అమాయకులే కదా, ఒకే మతం హిందూ మతం వారే కదా, ఎందుకు ఇలా జరుగుతుంది? పోనీ ఈ ఈ జరిగినటువంటి ఆ ఆ ముదిరాజు కులస్తులో కానీ, ఆ గౌడ కులస్తులో కానీ, యాదవ కులస్తులు కానీ, లేదా అక్కడ ఉన్న నిమ్న అంటే అణిచివేయబడిన జాతుల్లో నుంచి వచ్చిన వారు కానీ అవుతే కనీసం వాళ్ళకు సంబంధించిన సంఘాల పెద్దలైనా స్పందిస్తున్నారా?
ఎవరికీ పట్టలేదు. ఇంకొక ఛానల్ ఒక ఆయన పేపర్ ఆయన రాస్తాడు, నాస్తికులు ఏం చేస్తున్నట్టు టీవీలకే యూట్యూబ్లకే పరిమితమా? ఒరే ఏం చేయాలరా మేము? ఇప్పుడు సిద్దిపేటకు ఉరుకుతాం, లేదా ఈ ఖానాపూర్కు ఉరుకుతాం, పోయి ఏం చేయాలడా? అవి పోయి మళ్ళా ప్రెస్ పెట్టుకొని మేము వీడికి వచ్చినాము, ఇక ఇది దారుణము అని చెప్పి మళ్ళీ వీడియో తీసుకొని పెట్టుకోవడంనా? లేకపోతే అక్కడ చచ్చిపోయిన చంపిన వాళ్ళని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టాలా? లేకపోతే చచ్చిపోయి ఏడ్చేటోళ్ళకి ఇవి నమ్మొద్దు అని చెప్పాలా? చచ్చిపోయిన కాడికి ఉరకడం కోసం కాదు నాస్తికులు, హేతువాదులు లేదా సంఘ సంస్కరణ ఉద్యమకారులు. చచ్చుబడిపోయిన సమాజాన్ని మేల్కొల్పడానికి, నిత్యం చేస్తున్న సమాజాన్ని బతికించడానికి, ఇలాంటివి జరగకుండా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇలా రాతలు రాసేవారు, చెడ్డగా కామెంట్ చేసేవారు, అడ్డదిడ్డంగా మాట్లాడేవారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు కూడా బాధ్యత ఉంది. మనందరము మన దగ్గర ఉన్న స్కూళ్ళు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, గల్లీలు, కాలనీలు, రకరకాల ప్రజా సమూహాల దగ్గరికి వెళ్ళి ఇలాంటివి మన కమ్యూనిటీలో, మన సమాజంలో, మన కులంలో, మన ఊర్లో, మన ప్రాంతంలో జరగొద్దంటే ఏం చేయాలని మీరు కూడా ఆలోచించవచ్చు, ప్రశ్నించవచ్చు, చైతన్యపరచవచ్చు. అలా కాకుండా నాస్తికులలో వస్తారు, మీరు ఏమైనా నాస్తికులకు జీతాలు ఇస్తున్నారా, ప్రయాణ ఏర్పాట్లు చేస్తున్నారా, భోజనాలు పెడుతున్నారా, ఇంకేముందని ఆడ? అయినా మా బతుకులు మేము బతుకుతూ ఆడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము, చైతన్యం కలిగించే ప్రయత్నం చేస్తున్నాము. ఆయా ప్రాంతాల్లో ఉన్న నాస్తిక హేతువాదుల్ని, మానవవాదుల్ని పురమాయించి చైతన్యపరచడానికి మా శక్తి మేరకు మేము ప్రయత్నిస్తున్నాం. అయినా ఈ చంపడం అనేది మర్డర్ కాదా? పోలీస్ వ్యవస్థకు బాధ్యత లేదా? ఈ అనుమానాలు అనేవి ఆరోగ్య శాఖ శాఖకు బాధ్యత లేదా? లేదా వీళ్ళ హక్కులు కాయరాయబడి చంపబడ్డాయి, దీన్ని హైకోర్టులు సుమోటోగా తీసుకొని దీని మీద చర్య తీసుకోకూడదా? మరి ప్రతి నెలలో ఇన్ని మంది చచ్చిపోతున్నప్పుడు ప్రభుత్వాలు ప్రజల యోగక్షేమాలు చూడడానికే కదా ఓట్లేసి ఎన్నుకున్నా. అది గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఆ ప్రాంతంలో కూడా ఒక ఎమ్మెల్యే అనేటోడు ఉంటాడు కదా, ఆడ వార్డు మెంబర్ ఉన్నాడా? ఆ ఊర్లో సర్పంచ్కి ఉప సర్పంచ్కి బాధ్యత లేదా? ఎంపీటీసీ జెడ్పీటీసీకి బాధ్యత లేదా? ఈ చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరు ఓటు వేసిన అక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి ఎంపీకి బాధ్యత లేదా? ఎక్కడో ఉన్న మాలాంటి వాళ్ళ ఇవి తప్పు అని చెప్పే వాళ్ళమే బాధ్యత ఫీల్ అయిపోయి ఆడికి పరిగెత్తి మా చేతననేది చేసి పెట్టాలా? ఆలోచించండి. ఇక ప్రజాప్రతినిధులు ఎందుకు ఉండి ఆ అధికారులు నెల నెల జీతం తీసుకొని ఉండి ఎందుకు అక్కడ వాళ్ళ దగ్గరకు వచ్చిన దరఖాస్తులు చూడడానికి లేదా సమాజంలో ఏముందో చూడడానికి బాధ్యత వాళ్ళకి లేదా? ఒకసారి ఆ దుర్మార్గమైన సంఘటనలు చూద్దాం మిత్రులారా. ఏముంది, ఒక సిఐ గారు, గౌరవ సిఐ గారు ఇక్కడ ఫోటో పెట్టి డీటెయిల్డ్గా మనకి చెప్పారు, మీరు చూడవచ్చు. ఆయన ఏమంటున్నారు సిఐ గారు మరియు స్థానిక ఎస్ఐ గారు ఆ నిందితులిద్దరిని ముసుగు వేసి పెట్టినటువంటిది. ఇక్కడ ఏం జరిగిందట? యాక్చువల్లీ మంత్రాలు అనుమానంతో సొంత కొడుకు సొంత తమ్ముడు భూమయ్యను హత్య చేశాడు. చచ్చిపోయిన ఆయన పేరు భూమయ్య. ఆయన ఫోటో కూడా ఒకసారి మనం చక్కగా దర్శించుకుందాం. ఈ ఫోటో చూసిన వెంటనే పదకొండు మందికి షేర్ చేయండి. మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ధనధాన్యాలు, సిరి సంపదలు వస్తాయి అని చెప్పే ఎదవలు ఉంటారు కదా. ఇగో ఇది చెప్పమనండి. ఇగో ఇంత ఇంత కర్రగా ఇంత దుర్మార్గంగా ఉంది చూడండి.
భూమయ్య. మరి సొంత కొడుకు సొంత తమ్ముడు కలిసి ప్లాన్ వేసుకొని చంపేశారు. ఏమి కేసు వివరాలు సిద్దిపేట రూరల్ ఎం శ్రీను గారు తెలియజేస్తున్నారు. ఏమని? భూమయ్య వయస్సు యాభై ఆరు సంవత్సరాలు, వాళ్ళ తండ్రి మల్లయ్య. మరి ఆయన ముస్తాబాదు దగ్గర నామాపూర్ అనేటువంటి గ్రామం. నిందితులు ఇద్దరు పేర్లు చెప్పారు. ఎవరు? నిమ్మ కనకయ్య, ఆయన యాభై ఆరేళ్ళు. తర్వాత నిమ్మ ప్రవీణ్, ఆయన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మండలం నామాపూర్ గ్రామానికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళు ఏం చేశారు? ఆయన వయ నిమ్మ ప్రవీణ్ వయసు ఇరవై ఆరు ఏళ్ళు. అంటే ఇరవై ఆరేళ్ల యువకుడు మంత్రాలు తంత్రాలని నమ్ముతున్నాడు. ఇది కూడా మనం ఆలోచించదగ్గ అంశం. తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు రాఘవాపూరు గ్రామ శివారులో గుర్తు తెలియని శవం సగం కాలింది కనిపించింది. దీని మీద కేసు నమోదు చేసి అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ యూజ్ చేసి ఆ బాడీని ఎలా ఎవరు చంపారు అనే అంశం మీద అది దర్యాప్తు చేశారంట. ఏమైంది? కనకయ్య కుటుంబ సభ్యులకు గత కొన్ని రోజుల నుండి ఆరోగ్యం బాగుండటం లేదు. ఎవరు? ఈ యాభై ఆరేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తి, చంపినటువంటి వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగలేదు. మరి ఏం చేశాడు దీనికి? మరియు భూమయ్య అతని కుటుంబ సభ్యులపై మంత్రాలు చేశాడని కనకయ్య కక్ష పెంచుకున్నాడు. చంపబడ్డ వ్యక్తే మాకు మంత్రాలు చేసినాడు. యాక్చువల్లీ వీళ్ళిద్దరి మధ్యలో ఉండదు. వీళ్ళ ఆరోగ్యం బాగాలేకపోతే ఇంకెక్కడో పక్కన చుట్టుపక్కల మాంత్రికులు, తాంత్రికులు, భూత వైద్యులు, గారడి వాళ్ళు ఉంటారు కదా. పాపం గారడి వాళ్ళు గొప్ప కళాకారులు. భూత వైద్యము, ఆ వైద్యాన్ని క్షుద్ర వైద్యంగా మార్చేసేది. క్షుద్ర పూజలు చేసే మాంత్రికులు, తాంత్రికులు అంటారు కదా, వీళ్ళు చేసేది. దీంట్లో పూజారుల పాత్ర కూడా ఉంటుంది. ఆ నీకు గ్రహదోషం పట్టింది, దుష్ట శక్తులు ఉన్నాయి, ఆ దుష్ట శక్తులని మీద ఇలా చేసినాయి అని గుడికి పోతే వీడు దుష్ట శక్తులు అంటాడు, దాకానకు బొమ్మన్నాడు. బడికి పోతే బల్లె కూడా అంత దేవుని దయత తలరాత అంటాడు, వాడికి చైతన్యం అక్కడ నింపాడు. తర్వాత ఇరుగు పొరుగు అయితే పలానా కాడికి పోతే మంచిగా అయితే వాడు చెప్తాడు. వాడు అక్షరం ముక్కరాను నిమ్మకాయలు తప్పురేలు కుంకుమలు పట్టుకొని వాడు ఆ ఉంది నువ్వు ఎప్పుడన్నా మీరు ఏదన్నా నీకు ఏ రోగం లేకుండా పో, ఉంది ఏదో నరదిష్టి ఉంది, ఇది ఉంది, అది ఉంది అని నీ నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని వాడు నిన్ను భయపెట్టి నిన్ను తప్పుదారిలోకి గైడ్ చేస్తాడు. అలా జరిగిన తర్వాత ఏమైంది? భూమయ్య తల్లికి ఆరోగ్యం బాగలేకపోతే ఎనిమిదో తేదీన, ఈ నెల ఎనిమిదో తేదీన ప్రవీణ్ మరియు భూమయ్యలు కలిసి నామాపూర్ గ్రామంలో గల కనకయ్య ఇంటికి తన తల్లిని చూడడానికి ఇద్దరు కలిసి బస్సులో సిద్దిపేట నుండి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గొడవలు జరగడంతో కనకయ్య మరియు ప్రవీణ్లు భూమయ్యను చంపాలని నిర్ణయించుకున్నారు. చూడు, నవీన్ గాడును కనకయ్య ఇద్దరు కలిసి భూమయ్యని చంపాలని డిసైడ్ చేసుకున్నారు. దానికోసం వాళ్ళు ఏం చేశారు? పురుగుల మందు కొనుగోలు చేసి రెండు బీర్లు, ఒక హాఫ్ బాటిల్ మందు బండి మీద నామాపూర్ గ్రామం నుండి సిద్దిపేటకు బయలుదేరింది. ఇక్కడ ఘటన సిద్దిపేట కానీ వీళ్ళు ముస్తాబాద్ సిరిసిల్ల జిల్లా వాసులు.
అక్కడ గ్రామ శివ శివారికి రాగానే, అంటే ఆ ఊరు ఎండింగ్లోకి రాగానే పిట్టలవాడ పక్కన పంట పొలాల్లో ముగ్గురు కలిసి ఆల్కహాల్ మందు తాగారు. ఆ ఆల్కహాల్ జరిగిన తర్వాత ఈ ఇతడు తాగే దాంట్లో పురుగుల మందు కలిపారు. పురుగుల మందు కలిపి ఆయనకు తాగిపించారు. అది తాగిన భూమయ్య అక్కడికక్కడే చనిపోయాడు. ప్రవీణు ఎవరికి అనుమానం రాకుండా ఉండాలని చెప్పి భూమయ్య ముఖం మరియు శరీరం మీద అక్కడే ఉన్న గడ్డి అది ఇది వేసి నిప్పు అంటించి కాల్చేసింది. బా చూడు, ఒక మనిషిని చంపడమే ఎంత దుర్మార్గము. ఆ చంపిన బాడీ ఏర్పడొద్దని చెప్పి మీద కర్రలు గడ్డి వేసి తగులబెట్టడం అంటే మన చదువులు ఏం నేర్పిస్తున్నాయి? మనిషి పెరుగుతున్న కొద్దీ తోటి మనిషి పట్ల ప్రేమ, జాలి, దయ, కరుణ ఎటుపోతున్నాయి? వీళ్ళైతే ఏదో కులపోలే కదా, ఏదో ఒక మతాన్ని ఆచరిస్తున్నోలే కదా, వీళ్ళు కూడా దేవుళ్ళను దయ్యాలను నమ్మే వాళ్ళే కదా. మరి ఏమైపోయింది ఒకసారి ఆలోచించండి. అని అక్కడ కాల్చేసి వీళ్ళు బండి పైన కనకయ్య, ప్రవీణ్ ఇద్దరు వెళ్ళిపోయారు. దీంతో ఆ నిందితులను అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి పట్టుకున్నట్టుగా సిద్దిపేట రూరల్ సిఐ అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాడు. సిఐ గారికి ఓ సలాం, ఈ టెక్నాలజీకి ఒక సలాం. మరి ఇక్కడ ఈ చంపిర్రు, దొరికిర్రు, టెక్నాలజీ ఉపయోగించి దొరకబట్టారు. మరి ఇక్కడ వాళ్ళు నమ్మిన దేవుళ్ళు ఎటు పోయినట్టు? ఈ చచ్చిపోయిన భూమయ్య కూడా ఏదో ఒక దేవుని నమ్మినోడే కదా, అనేక సార్లు అయ్యప్ప మాల, హనుమాను మాల వేసినోడే కదా. మరి వాళ్ళ పాత్ర ఏమైంది? ప్రతి పండగను జరిపినోడే కదా. నేను ఇక్కడ మళ్ళీ మతం మీద ద్వేషం కక్కుతున్నాను అనుకోకండి దయచేసి మిత్రులారా. చావులు ఇవి, వీటిని ఆపితే చాలు. నన్ను చంపడమో, నా మీద దాడి చేయడమో, నా మాటల్ని అడ్డుకోవాలనో కాదు. చైతన్యం చేద్దాం ప్రజల్ని, మీ మతం వాళ్ళని, మీ కులం వాళ్ళని, మీ ప్రాంతం వాళ్ళని చైతన్యం చేద్దాం అంటున్నా నేను. ఈ సందర్భంగా రూరల్ సిఐ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, అభివృద్ధి చెందిన కాలంలో మెడికల్ వ్యవస్థ ఉన్నందున ఆరోగ్యం బాగలేకపోతే ఎన్నో గొప్ప గొప్ప ఆసుపత్రులు ఉన్నాయని. గొప్ప గొప్ప ఆసుపత్రులు ఎక్కడియా? ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి ఉచితంగా వైద్యం ఇవ్వడానికి. గొప్ప గొప్ప ఆసుపత్రులు అంటే ఏవి మీ దృష్టిలో గొప్ప గొప్పవి? గొప్ప వైద్యం అందుబాటులోకి వచ్చింది కాబట్టి వైద్యాన్ని మనం రెఫర్ చేద్దాం. సిఐ గారు అదే చెప్పారు. మరి ఇదే సిద్దిపేటలో లేదా అదే సిరిసిల్లలో నాస్తికులు, హేతువాదులు, మానవవాదులు ఉన్నారు కదా, వా వాళ్ళను మీ మీ ప్రాంతాలకు పిలుచుకొని ఎందుకు చైతన్యం చేయొద్దు? మీ దగ్గర డాక్టర్ లేరా? చదువుకున్న టీచర్ లేరా? ఇవి తప్పు అని చెప్పగలిగే మనిషి మనుషులు లేరా? మీ మతంలోనేనే దేవుణ్ణి మొక్కనంలో, నాస్తిక సంఘంలో ఉన్న వాళ్ళు, మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉన్న వాళ్ళే అని అనట్లేదు నేను. మీ ప్రాంతంలో చదువుకున్న డాక్టర్లు లేరా? తెలివి ఉన్న టీచర్లు లేరా? సమాజం చచ్చుబడిపోతుంది, చైతన్యం మరుస్తానే మంచి మనుషులే లేరా?
ఓ ఘటన జరిగాక ఆడికి పోయి కెమెరా పెట్టి సిఐ గారు చెప్పండి అంటే ఆయన ఏమంటాడు, మూఢనమ్మకాలు నమ్మకండి, హాస్పిటల్కు వెళ్ళండి, చట్టం తన పని తాను చేస్తుంది, వీళ్ళు నేరస్తులు, వీళ్ళని జైల్లో పెట్టారు. ఇక్కడ ఇంకో కోణం ఉండి ఉంటుంది. మనం లోతుగా ఊరికి వెళ్ళి తెలుసుకుంటే వేరే పగలు, భూమి పంచాయతీలు, ఇతర ఇంటర్నల్ విషయాలు కూడా దీనికి లింక్ అయి ఉంటాయి. అయితే మనిషి చంపిండు, కుట్ర చేసి చంపిండు అన్నప్పుడు పద్నాలుగేళ్ల శిక్ష, ఏడేళ్ల శిక్ష ఉంటుంది. ఇలా మంత్రాల నెపంతో చంపిండు అంటే మూడేళ్ల శిక్ష ఉంటుంది. The drugs and magical remedies objectionable advertisement act అని ఒకటి ఉంటుంది. కాబట్టి పేద శిక్ష నుంచి తగ్గించుకోవడానికి కూడా మూఢనమ్మకాలని రాసేటోళ్ళు రాస్తారు, చెప్పేటోళ్ళు చెప్తారు. ఇళ్ళ కూడా పెద్ద కుట్ర ఉంటుంది. మేము చాలాసార్లు ఆడికి వెళ్ళిన తర్వాత అది ప్రీ ప్లాన్డ్ మర్డర్గా ఉంటుంది. మర్డర్కి సంబంధించిన సెక్షన్ పెట్టి అతను జైల్లో పెట్టడానికి ఉండరు. అలాగే చంపినోడో చంపబడ్డోడో ఎస్సీ అయి ఉంటే ఆడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెడితే ఇబ్బంది అయిద్దని చెప్పి దాన్ని కూడా మంత్రాల కేసులోకి కన్వర్ట్ చేస్తున్నటువంటి సంఘటనలు కూడా కోకొల్లలుగా ఉంటాయి మిత్రులారా. ఇక ఇది పక్కన పెడదాం. ఇది ఎనిమిదో తారీఖు జరిగిన ఘటన, తొమ్మిదో తారీఖు నాడు జరిగి దొరికిలో ఇచ్చారు, పదో తారీఖు పేపర్లో వచ్చింది. గౌరవ సిఐ గారు టెక్నాలజీని ఉపయోగించి నాలుగు రోజుల్లోనే ఛేదించి ఆ శవాన్ని ఎవరిది ఎవరు చేశారని ఆ కనకయ్య ప్రవీణ్లను జైలుకు పంపించారు. జైల్లో ఏం చేస్తారు, పద్నాలుగు రోజులు రిమాండ్, ఈ లోపు బెయిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే మూఢనమ్మకాలు అనేది బెయిలబుల్ కేసే కాబట్టి బెయిల్ వచ్చేస్తుంది, బయటకు వస్తుంది. ఇక అదంతే. మరి సచ్చినోడు చచ్చిండు, చంపినోడు జైలుకు పోయొచ్చిండు, రేపు కేసు తిరిగి తిరిగి ఐదారేళ్ల తర్వాత శిక్ష పడుతుంది. మొన్న ఈ మధ్య ఇరవై ఒక్క మంది జైలు శిక్ష పడింది చూసాం మనం. శిక్షలు పరిష్కారాల, జైలు పరిష్కారాల, చైతన్యం కదా, మూఢనమ్మకాలు తొలగించడం కదా పరిష్కారం. తర్వాత ఈ రోజుది ఇంకో సంగతి, నేను వేటు ఎస్ఎంఎస్లో చూడగానే అక్కడున్న మన లోకల్ నాయకుడికి ఫోన్ చేశాను. చెప్తుంటే ఒళ్ళు గగ్గురు పొడిచింది మిత్రులారా. కానీ మనం అక్కడ ఉన్నది చెప్తే మళ్ళీ లోకల్ నాయకుడు ఎవరు? ఆ మధ్య సిరిసిల్ల దగ్గర ఒక ఊరు ఒక ఊర్లో ఇలాంటిది ఒకటి జరగబోతుంది, రేపు కుల పెద్దలు యాభై వేలు దండగా తీస్తారా, ఆ ముదిరాజును చంపేస్తారా, ఆ యాదవుని చంపేస్తారా అన్నందుకు చాలా మంది ఫోన్ చేసి బండబూతులు తిట్టారు. కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని తిట్టిపించడం కంటే, అక్కడున్న వాస్తవాన్ని వివరించడం కంటే అసలు పత్రికలో ఏమొచ్చిందో చూద్దాం, ఏమొచ్చిందో ఒక్కసారి పరిశీలిద్దాం మిత్రులారా. ఏమైంది? మహబూబాబాద్ జిల్లా, ఇది మహబూబాబాద్ జిల్లా కిందకి వస్తుంది, ఓరుగల్లు, పూర్వ ఓరుగల్లు జిల్లా, గూడూరు మండల కేంద్రం. వరంగల్ నుంచి వెళ్ళి నర్సంపేట దాటాక, ఖానాపూర్ దాటాక మనకి గూడూరు వస్తుంది. మంచి ఏజెన్సీ ప్రాంతం. అక్కడ నేను కోటిరెడ్డి గారు ఎస్పీగా ఉన్నప్పుడు ఒక తండాలో మూఢనమ్మకాల సంఘటన జరిగితే ఒక పదేళ్ల క్రితమే వెళ్ళి చైతన్య కార్యక్రమం చేశాను. నర్సంపేటలో ఉన్నటువంటి సిద్ధార్థ కాలేజీ, ఆ రామకృష్ణ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీ వాళ్ళు ఎన్ఎస్ఎస్ క్యాంపులు పెడితే ఆ ప్రాంతానికి పదిహేనేళ్ల క్రితమే వెళ్ళి అక్కడ చైతన్య కార్యక్రమాలు నేను చేశాను మిత్రులారా. మరి ఏమైంది అక్కడ? తల్లి కుమారస్వామి అనే వ్యక్తి, ఎవరు గూడూరు మండలం బొల్లేపల్లిలో మంత్రాల పేరుతో కుమారస్వామి అనే వ్యక్తి తల్లి కొడుకును కొట్టి చంపాడు.
మరి దీంతో బొందమ్మ యాభై ఏళ్ళు, సమ్మయ్య ముప్పై ఐదేళ్ళు ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియవలసి ఉంది. ఏం తెలుస్తుంది అది? ఏం తెలియదు. అది అంతేగా, వ్యవస్థలో మనం భరించాల్సిందే. మీకు ఒకసారి ఆ వీడియో చూపిస్తాను, ఎంత దుర్మార్గంగా ఉందో. మనం ఎలాంటి దుర్మార్గ సమాజంలో జీవిస్తున్నామో చూస్తేనే టెన్షన్ అవుతూ ఉంది. ఇదిగో చచ్చిపోయారు రోడ్డు మీద, నడి రోడ్డు మీద. వీడియో మళ్ళీ కంటెంట్ అది ఇది అని అంటారు, అయినా ఇందులోనే చూపిస్తున్నాం కాబట్టి. ఇది ఎంత కిరాతకంగా చంపేశారు. మరి దీని గురించి ఎవరు మాట్లాడాలి? కేవలం నాస్తికులే మాట్లాడాలా? కేవలం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వారో, లేకపోతే భారత నాస్తిక సమాజం వారో, హేతువాద సంఘం వారో వీళ్ళే మాట్లాడాలా? ఇది మానవ హక్కుల హననం కాదా? ఇది చట్ట విరుద్ధం కాదా? ఇది శాంతి భద్రతలకు సంబంధించిన సమస్య కాదా? ఈ సమాజ అజ్ఞానాన్ని పోగొట్టాల్సిన బాధ్యత విద్యా వ్యవస్థ మీద, వైద్య వ్యవస్థ, పరిపాలన అధికారుల మీద, అలాగే ప్రజాప్రతినిధుల మీద లేదా? ఓహో, కేవలం నాస్తికులు మేము మాత్రమే దీని మీద మాట్లాడాలా? కాబట్టి పౌర సమాజం మేలుకోవాలని కోరుతున్నాం మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇంకా ఇంకా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఒకవైపు మూఢనమ్మకాల నిర్మూలన చట్టం చేయాలి. అలాగే విద్యా వ్యవస్థలో ఎన్ఎస్ఎస్ క్యాంపుల్లో మూఢనమ్మకాలపై విపరీతమైన కార్యక్రమాలు చేసేవారు, ఎన్సిసి వాళ్ళు కూడా చేసేవారు. ఇప్పుడు వాళ్ళు సైకాలజీ కార్యక్రమాలకు పరిమితం అయిపోయి, పేపర్ స్టేట్మెంట్లకు పరిమితం అయిపోయి, స్కూలు కాలేజీల దగ్గర మొక్కలు నాటించి అవార్డు తీసుకునే దగ్గర ఆగిపోతున్నారు. ప్రజల దగ్గరికి పంపించి అధ్యయనాలు తగ్గిపోయాయి. త్వరలోనే అన్ని యూనివర్సిటీలో ఉన్న ఎన్ఎస్ఎస్ క్యాంపులను మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడానికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఐదు వందల మందిని, వెయ్యి మందిని కళాకారులకి ఉద్యోగం ఇచ్చాం కదా, ఆ కళాకారులను రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా, ఈ సమాజం బా బాధించబడే, పీడించబడే అంశాల మీద మీ కళలను, గళాలను విప్పాలని కోరుతున్నాం. అలాగే కవులు, గాయకులు, రచయితలు, ఆ ప్రాంతంలో ఉన్న రచయితలు ఈ అంశాన్ని మీ కథల్లో ప్రతిబింబింపజేయండి. మీ ఆ ప్రాంతంలో ఉన్న యూట్యూబర్స్ సంచలనాల వైపు కాకుండా సత్యాన్వేషణ వైపు నడవాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి వరంగల్ జిల్లా, పూర్వ వరంగల్ జిల్లా, అలాగే ఇప్పుడు మెదక్ జిల్లా, అది సిద్దిపేట, మరి అదే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రాంతంలో రెండు వేల రెండో సంవత్సరం అంటే ఇరవై రెండేళ్ల క్రితం వెళ్ళాము ఆ ప్రాంతానికి. అక్కడ ఉన్న జన విజ్ఞాన వేదిక వాళ్ళు, మానవ హక్కుల సంఘం వాళ్ళు, పౌర హక్కుల సంఘం వాళ్ళు, నాస్తిక హేతువాద సంఘాల వాళ్ళు, రావుపూడి వెంకటాద్రి గారి వింగ్ అక్కడ ఒకటి ఉంటుంది, శ్రీనివాసాచారి అని అన్నారు.
అలాగే అక్కడ కర్ణాల మంజుల అనే చెల్లె ఉంటుంది, కానిస్టేబుల్ సీనన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధ్యక్షుడు ఉంటాడు. వాళ్ళు అక్కడ చాలా కార్యక్రమాలు పిలిచారు, మేము వెళ్ళాం. అక్కడ గజ్వేల్లో అయితే ప్రెస్ క్లబ్ వాళ్ళే ఉప్పర మల్లేశం అన్న అక్కడికి మమ్మల్ని పిలిచి చేశారు. ఎన్నో సదాశివపేట దగ్గర, సదాశివ నగర్ దగ్గర, ప్రజ్ఞాపూరు, ఆ నర్సాపూరు, ఈ చుట్టుపక్కల అన్నీ మేము ఎన్నో కార్యక్రమాలు చేశాం. అంతేకాదు సిద్దిపేట టౌన్లో కూడా ఒక హత్య జరిగింది. ఆ పక్కన దుబ్బాకలో కూడా రాజేశ్వరి పర పరమేశ్వరి రాజయ్యలు ఇద్దరిని కాల్చి చంపేశారు. ఎన్నో ఎన్నెన్నో సంఘటనలు నిత్యం జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా వీటి మీద దృష్టి పెట్టాలని, ప్రజా సంఘాలు వీటి మీద చర్చలు జరపాలని, విద్యార్థి లోకం ఆలోచించాలని, విద్యా సంస్థలు మూఢనమ్మకాలపై నిరంతరం చర్చించి అంశాలు పెట్టాలని, భక్తి కార్యక్రమాలు పెట్టడానికి భక్తి పరులు వస్తున్నారు కానీ జ్ఞానాన్ని పంచే వాళ్ళు మాత్రం రావట్లేదు. ఆ మధ్య ఒక చోట ఒక చిన్న కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాన్ని డిఈఓ ఆ హెచ్ఎంకి ఈ వీళ్ళని ఎందుకు లోపలికి రానిచ్చారు, ఈ ఈ కమ్యూనిస్ట్ సంఘాల వాళ్ళని లేదా నాస్తిక హేతువాద సంఘాల వాళ్ళని, ఈ ఈ విద్యార్థి సంఘాల వాళ్ళని ఎందుకు రానిచ్చారని చెప్పి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. మరి ఆడికే వచ్చినటువంటి మత పెద్దలను భక్తులను మాత్రం అట్లా ఆపట్లేదు. కాబట్టి ఆలోచిద్దాం. ఈ రెండు జంట హత్యల మీద ఆ రెండు జిల్లాల్లో త్వరలోనే ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం పెడతామని, అలాగే బాధితులను పీడితులను తీసుకొని కలెక్టర్ గారి ఎస్పీ గారిని కలిసి ఇలాంటివి వాళ్ళకి ఒక్కొక్క చనిపోయిన ఒక్కొక్క కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు ప్రభుత్వం సహాయంగా ప్రకటించాలని, చంపిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి తక్కువ శిక్షతోనే వాళ్ళు పరివర్తన చెందే వ్యక్తులుగా వాళ్ళని విడిచిపెట్టాలని, ఆయా గ్రామాలని సున్నితమైన అంశాలుగా ప్రకటించి అక్కడ అవేర్నెస్ కార్యక్రమాలు ప్రభుత్వమే పోలీస్ అధికారులే తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నేను మీ డాక్టర్ Bairi Naresh. మూఢనమ్మకాలు వీడుదాం, విజ్ఞానంతో జీవిద్దాం. దేవుడు లేడు, దయ్యం లేదు, ఆత్మ లేదు, పునర్జన్మ లేదు, స్వర్గం లేదు, నరకం లేదు. మంత్రతంత్రాలు అనేది నాటకం, బూటకం. మంత్రాలకి ఎలాంటి శక్తి లేదు. అదే నిజమైతే బార్డర్లో సైనికులను తీసేసి మాంత్రికులను పెట్టొచ్చు. ఎవరికైనా చేతనైతే నా గోర్లు కావాలా, వెంట్రుకలు కావాలా, మట్టి కావాలా, నా కాళ్ళ కింద ఉన్న బూడిద కావాలా, ఏదంటే అది ఇస్తాను. మీ క్షుద్ర పూజలతో ఏం చేస్తారో చూపించండి, నిరూపించండి. అబ్రహం థామస్ కోవూర్ అనేటువంటి శ్రీలంక సైకాలజీ సైంటిస్టు ఎప్పుడో ఛాలెంజ్ విసిరాడు. మంత్రతంత్రాలు అభూత శక్తులు ఉన్నాయని నిరూపిస్తే కోటి రూపాయలు వాడికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆలోచించండి, మూఢనమ్మకాలు విడిచిపెట్టండి. ప్రభుత్వం మొద్దు నిద్ర వదిలిపెట్టాలి. అధికారులు బాధ్యతారాహిత్యాన్ని విడిచి బాధ్యతను ఎత్తుకోవాలి. ఉపాధ్యాయులు గలం ఎత్తాలి. ఈరోజు ఇంకో న్యూస్ కూడా చూశాను. ఏమి అంటే మత గ్రంథాలు కేవలం నమ్మకాలకు సంబంధించినవి, అవి రచనలు కాబట్టి అవి చారిత్రక అంశాలు కావు అని బోధించినందుకు గాను తమిళనాడు రాష్ట్రంలో ఉపాధ్యాయురాలిపై చర్య తీసుకొని సస్పెండ్ చేశారంట. ఒక్కసారి ఆ వార్తను చూసి నాకు సిగ్గు అనిపించింది మిత్రులారా. ఇలా అయితే ఎలా ఒక్కసారి చెప్పండి.
అంతేకాదు, ఇంకొక క్రైస్తవ గో ఘోరం దుర్మార్గం, ఆడు ఏడా నూట తొంభై ఒక్క మంది చిన్నారుల ప్రాణం తీసిండట వీడు. ఈ ఈడు పాస్టర్ గాడు. వీడిని తన్నండి సంపండి అని పిలుపునియొచ్చు, కానీ మాకు మతవాదులకు తేడా ఏముంది? ఆలోచించండి. ఆకలితో అలమటించి చనిపోతే జీసస్ను చేరుకోవచ్చని చెప్పి కెన్యాలో Christian cult leader Paul Nthenge Mackenzie వందలాది మంది మరణాలకు కారణమయ్యాడు. ఆయన అనుచరులు పలువురి గొంతు నులిమి చంపేశారు. ఇప్పటికీ ఇప్పటి వరకు నూట తొంభై ఒక్క మంది చిన్నారుల మృతదేహాలు బయటపడ్డాయి. దీంతో మెకెంజీతో పాటు ఇరవై తొమ్మిది మందిపై పోలీసులు హత్యా కేసు నమోదు చేశారు. ఏడాదిగా ఎనిమిది వందల ఎకరాల్లోని అడవిలో పూడ్చిపెట్టిన శవాలను అధికారులు వెలికి తీస్తూనే ఉన్నారు. ఏం చేద్దాం? క్రైస్తవ దేశాల్లో అక్కడి క్రైస్తవ నాస్తికులు అక్కడి లోపాలను కూడా విరుస్తారు. వీళ్ళు ప్రేయర్ ఆయిల్ పోసుకుంటే తగ్గుద్దని ఒకటి చెప్తాడు. ఆ ముస్లింల్లో కొంతమంది అయితే ఈ తాయెత్తు కట్టుకోమని చెప్పేటోళ్ళు ఒకరు ఉంటారు. నిన్నటికి నిన్న మా ఊర్లో సపోటాలు అమ్మడానికి వచ్చిన ఆమె సపోటాలతో పాటు రకరకాల దిష్టి దారాలు, నల్ల దారాలు అమ్ముతా ఉంది. తినే పదార్థాలతో పాటుగా మూఢనమ్మకాలు జతైపోయాయి. ప్రజలారా మేలుకోండి. మీరు మీ ఇంట్లో వాళ్ళని చంపే రోజు వస్తుంది, లేదా మీ ఇంట్లో వాళ్ళే బాగా నమ్మితే మిమ్మల్ని చంపే రోజు వస్తుంది. మీ ఇంటి పక్క వాళ్ళు, మీ రక్త సంబంధికులు, మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఈ ఏడాదిలో చంపబడతారు. ఆ తర్వాత అయ్యో అంటే ఏం ఉపయోగం లేదు. సున్నితంగా ఉన్నప్పుడే ప్రాథమిక దశలోనే గుర్తించాలని కోరుతూ ఆలోచించండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ నేను మీ డాక్టర్ బైరి నరేష్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.